హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Welcome to our channel vibe with Nadeera. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఈ రోజుటి వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. సో ఈ రోజుటి వ్లాగ్ ఏంటి అంటే సండే రోజు వ్లాగ్ అనమాట. సండే రోజు మమ్మీను తమ్ముడు హైదరాబాద్ అయితే వెళ్తూ ఉన్నారు. అదేంటి మమ్మీ డాడీ ఉన్నారు కదా అని అన్నారు కదా, కానీ డాడీ ఏమో మా యానివర్సరీ అయిపోయిన నెక్స్ట్ డే అంటే ట్యూస్డే రోజు నైట్కి తాడిపత్రి అయితే వెళ్ళారనమాట. ఇంకా మమ్మీ ఒక్కటే ఉంది, తమ్ముడు వచ్చి ఇంకా తమ్ముడు తీసుకొని వెళ్తారనమాట. అందుకని చెప్పేసి అమ్మ ఒక్కటే ఉండే. సో తమ్ముడేమో ఫ్రైడే వచ్చాడు. ఇంకా ఫ్రైడే వచ్చి మళ్ళీ సండే ఆఫ్టర్నూన్కి అలా టికెట్స్ అయితే బుక్ చేశారనమాట. ఆఫ్టర్నూన్ 3 o'clockకి హడప్సర్ నుంచి ట్రైన్ ఉండే, సో ఆ ట్రైన్కి అయితే బుక్ చేశారు. సో అది ఇంకా ఆ రోజు సండే కదా, సండే రోజు అయితే మేము మార్కెట్కి వెళ్ళాము. అంటే వెళ్ళిన వెంటనే ఏవో ఒకటి తెచ్చుకోకుండా కొన్ని కూరగాయలు తీసుకెళ్తుందిలే అన్నట్టు.
वो नहीं, ये ऐसा वाला।
चटक है 150 रुपये पाव है, 40 का चटक है 100 का।
नहीं, ऐसा चाहिए,
ये छोटा मीडियम बड़ा
ये बड़ा वाला।
ये आपको ये भी 30 रुपये का चटक है, 150 रुपये पाव है, 40 का चटक है, 200 रुपये पाव है, मीडियम बड़ा है 50 का 50 ग्राम है, 250 रुपये पाव है।
बड़ा वाला 250 पाव का दे। ये होना क्या है?
हाँ ये होना, नहीं तो उधर देख, रुको,
ये पाव दे दो।
वो चाहिए
वो भी वही है क्या?
इधर वही चाहिए, एक ही दुकान है आपका।
अच्छा अच्छा, पाव करो।
एक पाव कर दो,
पाव कैसे बोले?
250,
250 रुपये पाव है, 50 रुपये का 50 ग्राम है,
50 को 50 ग्राम, 100 ग्राम,
250 50,
100 रुपये का आधा पाव।
100 ग्राम करो, कितना बैठता देखो। ये 100 रुपये का।
ये भी आ रहा है, वो 100 रुपये का होगा,
100 बस ले।
हाँ बस।
हाँ 100 बस। वो कैसा पाव?
वो 150 रुपये पाव।
సో మార్కెట్ నుంచి కొన్ని కూరగాయలు అవి తీసుకెళ్తే ఎలా అయినా నాకు నెక్స్ట్ 1 వీక్ కూడా కావాలి. ఇంకా అమ్మ కూడా పచ్చిమిరపకాయలు, వంకాయలు, టమాటాలు వెళ్ళిన వెంటనే మళ్ళీ అన్నీ తెచ్చుకోకోకుండా కొన్ని ఉంటే ఫస్ట్ ఏదో ఒక పప్పు అలా చేసేసుకుంటారు కదా, అందుకని కొన్ని తీసుకెళ్తుందిలే అని చెప్పేసి ఇంకా హడప్సర్ మార్కెట్కి అయితే వచ్చాము. ఇప్పుడు మనకి వినాయక చవితి స్టార్ట్ అవుతుంది కదా, అంటే ఆగస్టు ఆఖరికి వినాయక చవితి స్టార్ట్ కదా. మనకి మహారాష్ట్రలో అయితే వినాయక చవితి చాలా బాగా చేస్తారు. సో అందుకని చెప్పేసి మార్కెట్లో కూడా పెద్ద స్టేజ్ అయితే వేశారనమాట. మనకి మార్కెట్లో ఎంటర్ అవ్వంగానే స్టేజ్ అయితే వేశారు. ఇంకా అక్కడ నుంచి కొంచెం లోపలికి వెళ్ళంగానే లెఫ్ట్ సైడ్కి వచ్చేసి ఆగస్ట్ 8 అలా రాఖీ పూర్ణిమ ఉంది కదా, సో రాఖీలు స్టాల్ అవన్నీ పెట్టారనమాట. ఇంక ఇక్కడ కాస్త ముందుకు వస్తే ఎండు చేపలు అవన్నీ ఉంటాయి మనకి, రొయ్య పొట్టు, అలానే ఈ ఎండు చేపలు అనమాట, కడ్డీ చేపలు అంటాం కదా అవి, అలానే చిన్నవి చిన్న చిన్న నెత్తళ్ళు అంటాం కదా అవి కూడా ఉంటాయి ఎండినవి. సో ఇక్కడ అవన్నీ అడుగుతూ ఉన్నామన్నమాట, ప్రైస్ ఎంత ఏంటి అని చెప్పేసి. కడ్డీ చేపలు ఉన్నాయి కదా అవి వచ్చేసి పావు కిలో 250 రూపాయలు అయితే చెప్పారు. 100 గ్రాములు 100 రూపాయలు అనమాట. 50 గ్రాములు 50 రూపాయలు, 100 గ్రాములు 100 రూపాయలు. సో అట్లయితే చెప్పారు.
ఇంకా అలానే రొయ్య పొట్టు వచ్చేసి పావు 150 రూపాయలు అయితే చెప్తున్నారు. ఆల్రెడీ ఇంట్లో కొంచెం ఉంది, ఇంకా కొంచెం కావాలని ఇంకా ఎలానో వచ్చాను కదా మార్కెట్కి అన్నట్లు తీసుకున్నాను అనమాట. ఇంకా ఎండు నెత్తళ్ళు ఉంటాయి కదా, అవి కూడా 150 రూపాయలు పావు కిలో. ఇక్కడ ఏంటి అంటే పావు కిలో దాని ప్రకారంగా చెప్తారు. లైక్ ఏంటి అంటే మనం కిలో తీసుకునేలాగుంటే కాస్త తగ్గిస్తారు, కానీ కిలో పావు కిలో అలా ఉంటే కింద ప్రైస్ అదంతా ఏం తగ్గారు. బట్ ఇక్కడ కూరగాయల దగ్గర ఏంటి అంటే పావు కిలో 20, హాఫ్ కిలో 30 అలా అయితే చెప్తూ ఉంటారు. కొన్ని కొన్ని కూరగాయలు మాత్రమే, అన్ని కూరగాయలు కాదు. మేమైతే మట్టికాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా, ఇంకా మమ్మీ కూడా తీసుకెళ్తుందిలే అన్నట్లు 1 కేజీ అయితే తీసుకున్నాం అనమాట. సో ఇంకా కూరగాయలు అవన్నీ తీసేసుకొని ఇక్కడైతే బండి పార్క్ చేసేసి ఉండే, సో బండి తీసేసుకొని బ్రేక్ఫాస్ట్ చేయలేదన్నమాట. డైరెక్ట్ లంచే ఇంకా చేసేసుకోవచ్చులే, మళ్ళీ బ్రేక్ఫాస్ట్ లంచ్ అంటే మమ్మీ వాళ్ళు 3 o'clock అంతా, అంటే 3:30కి అలా ట్రైన్ ఉంది. సో 2కి అంతా స్టార్ట్ అవ్వాలి కదా, సో మొత్తం ఇదైపోతుంది అని చెప్పేసి మేము బయటే బ్రేక్ఫాస్ట్ చేసేస్తామని చెప్పేసాము. ఇంకా తమ్ముడేమో మమ్మీ కోసం తీసుకొని వెళ్ళారనమాట ఇడ్లీ అదంతా తను తినేసి తనైతే తీసుకొని వెళ్ళారు. నేను నదీం మార్కెట్కి వచ్చి ఇక్కడ మిసల్ పావ్ అయితే తీసుకున్నాము. నదీం వడాపావ్ తీసుకుంటే నేను మిసల్ పావ్ తీసుకున్నాను అనమాట. సో ఇంకా అలా బ్రేక్ఫాస్ట్ చేసేసి టీ తాగేసి ఇంటికైతే వచ్చాము. ఇంటికి వచ్చేసరికి నదీం మార్నింగే చికెన్ తీసుకొని వచ్చారు. సో ఇంకా మమ్మీ నేను చేస్తాలే అని చెప్పేసి ఇంకా తిరువాతనము చికెన్ కర్రీ అయితే చేస్తోంది. ఇంకా బయట నుంచి కొత్తిమీర, మెంతాకు ఇవన్నీ తీసుకొని వచ్చాను కదా, అంటే మార్కెట్ నుంచి. ఇక్కడ పెద్ద పెద్ద కట్టలు 10 రూపీస్కి ఒకటి అలా ఉంటుందన్నమాట. మార్కెట్లో కొత్తిమీర అయితే 10 రూపీస్కి కట్ట ఎంత పెద్దగా ఉంటుందో. సో అలానే మెంతికూర ఉంటుంది కదా, మెంతికూర మన సైడ్ హైదరాబాద్ కానీ అలానే తాడిపత్రి అక్కడ సైడ్ ఏంటంటే చిన్న చిన్న కట్టలు ఉంటాయి. 10కి 3, 10కి 4 చాలా చిన్నగా ఉంటాయి అన్నమాట. అవి 10కి 4 ఉంటాయి. ఇక్కడ వచ్చేసి 15 రూపీస్కి ఒకటి పెద్ద కట్ట ఉంటుందన్నమాట. మనకి ఒక 10 కట్టలు కలిపినా కూడా ఒక కట్ట కాదేమో అంత, అంటే 20, 25 కట్టలు కలపాలి. ఆ ఒక్క కట్ట ఇక్కడ వచ్చేసి ఒక కట్టలాగా ఉంటుంది. అది 15 రూపాయలు ఒక కట్ట అనమాట. 2 కట్టలు అయితే తీసుకొని వచ్చాము. అంటే అది ఆరబెట్టుకొని మనం ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే ఎప్పుడైనా ఎండు మెంతాకుతో కూడా లైక్ పప్పు కానీ కూరలు కానీ అవన్నీ చేసుకోవచ్చు కదా అన్నట్లు. ఇంకా మమ్మీకి తీసుకెళ్ళమని చెప్పాను. 2 కొత్తిమీర కట్టలు, 2 మెంతి కూర కట్టలు అయితే తీసుకొని వచ్చాను. కానీ మెంతాకు తీసుకుంది కానీ కొత్తిమీర ఎందుకులే, ఒకటే చాలా పెద్దదిగా ఉంది కదా నీ దగ్గర పెట్టుకో అని అయితే చెప్తూ ఉంది. ఇంక ఇక్కడ కూరగాయలు తెచ్చాను కదా, సో మమ్మీ తీసుకెళ్తుందని ఇంకా నదీం ఏం చేశారు అంటే కొంచెం ఎక్కువ ఎక్కువ తీసుకున్నారనమాట. కేజీ ప్రకారం అడిగితే కన్నా మనకి తక్కువగా ఇస్తారు కదా, సో కేజీ కేజీ అలా తీసుకున్నారు. సో మట్టికాయలు మాత్రము మా ఇంట్లో ఎక్కువగా తింటారనమాట. చపాతీలోకి, జొన్న రొట్టెలోకి చాలా బాగుంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మార్కెట్లో అంటే మహారాష్ట్రలో మట్టికాయలు వచ్చేసి చాలా ఫ్రెష్గా ఉంటాయి. మన సైడ్ ఏంటంటే చాలా ముదురుగా ఉంటాయన్నమాట.
కానీ ఇక్కడ అలా కాదు, ఏ కాలంలో అయినా కూడా ఫ్రెష్ అంటే ఫ్రెష్గా ఉంటాయి. సో అందుకని చెప్పేసి మమ్మీని అయితే తీసుకెళ్ళమని చెప్పాను. అంటే నేనే ఎక్కువగా తింటానన్నమాట మట్టికాయలు, ఇంకా నదీం అంత ఏమి ఇష్టంగా తిన్నాడు. అందుకని చెప్పేసి ఇంకా మమ్మీనే తీసుకెళ్ళమంటే మట్టికాయలు మాత్రం తీసుకెళ్ళడానికి రెడీగా ఉంది. కానీ ఇంకా మిగతావన్నీ వద్దు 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 అనే చెప్తుంది. నాలుగు నాలుగు తీసుకొని వద్దు నీ దగ్గర పెట్టుకో నువ్వే పెట్టుకో అని అయితే చెప్తూ ఉందన్నమాట. అంటే లగేజ్ కూడా అవుతుంది కదా, తమ్ముడు మాత్రమే లగేజ్ అంతా తీసుకెళ్ళాలి. సో అందుకని చెప్పేసి ఇంకా వద్దులే వెళ్ళి తీసుకొని వస్తాడు, మీ నాన్న వస్తారు కదా అప్పుడు తను వెళ్ళి తీసుకొని వస్తారు, మార్కెట్ పెడతారు అక్కడ నుంచి తీసుకొని వస్తారు అని అయితే చెప్తూనే ఉంది. నేను మాత్రం వినట్లేదు అనమాట. ఇంత అంటే ఒక్కొక్క కిలో అవి నేను రెగ్యులర్గా బయటికి వెళ్ళినప్పుడు హాఫ్ హాఫ్ కిలోనే తెచ్చుకుంటాను. సో ఒక 4 తీసుకెళ్ళడానికి నేను కిలోలు కిలోలు ఏం పెట్టుకొని చేస్తాను, నేను అన్నీ కూడా ఏం చేయను కదా, అనవసరంగా పాడైపోతాయి తీసుకెళ్ళాలంటే. ఇంకా మమ్మీ వద్దనే చెప్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి కూర్చొని ఇద్దరము అన్నీ సెగ్రిగేట్ అయితే చేస్తున్నాము. వచ్చేసరికి చికెన్ కర్రీ ఇంకా చికెన్ ఫ్రై చేసేసింది. ఓన్లీ అన్నం మాత్రమే చేయాలి. మళ్ళీ తను 3 o'clockకి అలా వెళ్ళాలి కదా, అంటే 2, 2:15కి అంతా స్టార్ట్ అయిపోవాలి కదా. సో నేనే కాసేపు రెస్ట్ తీసుకో అని అయితే చెప్పానమాట. అన్నం నేను చేస్తాను, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అంటే గిన సరే ఫస్ట్ అయితే ఇవి కూరగాయలు అవన్నీ పెట్టేసేసి తర్వాత పడుకుంటాలే అని అయితే చెప్తూ ఉంది. నేనే ఇంకా వెళ్ళు వెళ్ళు అంటుంటే ఇంకా తను ఇంకా లేచి వెళ్తూ ఉందనమాట. అంతలోపల మొత్తం అయితే పనులన్నీ అయిపోయాయి. అంటే పనులు అంటే ఇవంతా సెగ్రిగేట్ చేయడం ఉంటాయి కదా అవన్నీ. సో ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి అంటే, మేము వెళ్ళింది రీసెంట్ సండే కదా. సో అంటే మేము తీసుకున్నంత వరకు టమాటోస్ వచ్చేసి 50కి 1.25 కిలో అనమాట. ఒక కిలో వచ్చి ఇంకా పావు కిలో ఎక్స్ట్రా అనమాట. సో 50 రూపీస్కి. ఇప్పుడు బయట అదే నార్మల్ షాప్స్లలో అనుకోండి 30 రూపీస్ అలా అంటే మనకి సారీ 50 రూపీస్ కిలో అలా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఏంటంటే కిలో పావు 50 రూపీస్ అనమాట. కిలో వచ్చి ఇంకొక పావు కిలో వస్తాయి, అవి 50 రూపీస్ మార్కెట్లో. ఇంకొక్కొక్క చోట 40 రూపీస్ అలా ఉంటుంది మార్కెట్లో. మనకి ఏంటంటే 40 రూపీస్ కిలో అనమాట. ఒకరి దగ్గర 40, ఒకరి దగ్గర 45 అలా ఉంటుంది. నేను మాత్రం కిలో పావు 50 రూపీస్ చేసేసి తీసుకొని వచ్చాను. తర్వాత మట్టికాయలు అయితే పావు 20 రూపాయలు, హాఫ్ కిలో 30 రూపీస్ అని అయితే చెప్తూ ఉన్నారు. మేమైతే ఇంకా కిలో తీసుకొని వచ్చామన్నమాట. 60 రూపీస్కి ఇమ్మంటే ఇంకా కిలో 60 రూపీస్కి అయితే ఇచ్చారు. సో కిలో అయితే తీసుకొని వచ్చాము. ఇప్పుడు కిలో ప్రకారం అయితే కింద వాళ్ళు 80 చెప్తున్నారు, మేము కిలో తీసుకుంటాము అంటే తగ్గించి 60కి అయితే ఇచ్చారనమాట. సో అది మార్కెట్లో వెళ్తే ఏంటంటే ఒక 10 రూపీస్ తగ్గుతుంది, that quantity అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. బయట మనం షాపులలో తీసుకున్న దానికి ఎందుకో నాకు అలా అనిపిస్తుంది, మార్కెట్లో వెళ్తే గిన ఎక్కువ వచ్చాయి అన్న ఫీలింగే ఉంటుందన్నమాట. సో అది ఇంకా మొట్టికాయలు, తర్వాత వంకాయలు వచ్చేసి పావు కిలో 20 రూపాయలు. సో మేము వచ్చేసి 50 రూపీస్ కిలో అయితే తీసుకొని వచ్చాము. వంకాయలు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట ఇక్కడ. సో వంకాయలు మొట్టికాయలు మాత్రం ఎంత ఫ్రెష్గా నవనవలాడుతూ ఉంటాయి వంకాయలు. అంటే చూసిన వెంటనే మనకి ఏదైనా గుత్తొంకాయ ఇలాంటివి చేసేసుకొని తినాలి అన్నట్లే ఉంటాయి అన్నమాట. సో అది ఇంకా మనకి హైదరాబాద్లో ఏంటంటే తెల్ల వంకాయలు దొరుకుతాయి కదా, ఇక్కడ తెల్ల వంకాయలు అస్సలు ఉండవు. మనకి ఊర్లలో దొరికే వంకాయలు ఉంటాయి కదా, అవే ఉంటాయి అన్నమాట. సో అది ఇంకా ఇక్కడ మొత్తం కూరగాయలు అవన్నీ పెట్టేసి ఇంకా మొత్తం ఒకసారి ఇండ్లు అయితే ఊడ్చేసుకుంటూ ఉన్నాను. అంటే మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఊడ్చలేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి రైస్ పెట్టే కంటే ముందే ఇల్లంతా ఊడ్చేసి ఇంకా రైస్ వండేస్తే సరిపోతుంది. తర్వాత అన్నమే అనమాట. సింపుల్గా మమ్మీ ఆల్రెడీ కర్రీ చేసేసి పెరుగు చట్నీ కలిపి ఇంకా చికెన్ ఫ్రై కూడా చేసేసింది. జస్ట్ అన్నం మాత్రం తిరువాత వేస్తే సరిపోతుందన్నమాట. ఇంకా దాని తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా అందరం రెడీ అయిపోయి ఇంకా స్టేషన్కి అయితే స్టార్ట్ అయిపోయాము. 2-2:15 అంతా స్టార్ట్ అయిపోయాము అనమాట. మేము వెళ్ళేసరికి స్టేషన్లో ట్రైన్ అయితే ఉంది. అంటే ఇంకా లైక్ ఏంటంటే ఫస్ట్ ప్లాట్ఫామ్లోనే ఉందన్నమాట. మళ్ళీ ఎక్కి దిగాల్సిన అవసరం ఏం లేదు. లగేజ్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. సో మళ్ళీ ఎక్కడ మెట్లు ఎక్కి దిగాలి అని అనుకుంటూ ఉన్నాము. అంటే మేమంతా ఓకే, కానీ అమ్మ ఎక్కలేదు కదా అన్నట్లు ఆలోచిస్తూ ఉంటే ఎప్పుడూ లేనిది ఏంటో కానీ ఫస్ట్ ప్లాట్ఫామ్కే ట్రైన్ అయితే పెట్టారు. అంటే హడప్సర్ నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి కాజీపేట ఎక్స్ప్రెస్ అనమాట. సో హడప్సర్ నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి ట్రైన్ అయితే రెడీగా ఉంది. ఇంకా నేను వెళ్ళి ఈ ప్లాట్ఫామ్ టికెట్ ఉంటుంది కదా నాకు నదీంకి, సో టికెట్ తీసేసుకొని మమ్మీ వాళ్ళు ఇంకా ట్రైన్ అయితే ఎక్కించేసాము. 3:40కి అంతా ట్రైన్ అయితే కదిలిందనమాట. 3:30కి అయితే 3:40కి అలా ట్రైన్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇంకా వస్తూ వస్తూ మేము మళ్ళీ ఇంకా ఇంట్లో ఎందుకో చికెన్ అదంతా తినాలనిపించక టీ బన్ మస్కా తినేసి ఇంటికైతే వచ్చాము. ఇంకా నైట్కి వచ్చేసి సింపుల్గా ఇలా సెట్ దోశ అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ లోని స్పంజ్ దోశ అని అయితే అంటారు దీన్ని, మన సైడ్ అయితే సెట్ దోశ అంటారు కదా. ఇంకొకటి వచ్చేసి పన్నీర్ పరాటా అయితే తీసుకున్నాం, కానీ ఇందులో అస్సలు ఉప్పు లేదు. దీనికంటే బెస్ట్ స్పంజ్ దోశ ఉందన్నమాట. సో అది అలా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇంకా ఫైనల్గా అమ్మ వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఈ ఇల్లంతా బోసిగా ఉంటుంది. అంటే ఇక్కడ ఇన్ని రోజులు మమ్మీ డాడీ ఇంట్లో ఉండి వెళ్ళారు కదా, ఇంకా ఇల్లంతా బోసిపోయినట్లుంటుంది. సో ఇంకా అప్పుడే ఇంటికి వెళ్ళాలనిపించక ఇంటికి వెళ్ళి కాస్త అంటే వెళ్తూ వెళ్తూ టీ తాగేసి ఇంటికైతే వెళ్ళాము. ఎందుకో ఉండాలనిపించక మళ్ళీ అలా బయటకైతే వచ్చాము. That afternoon chicken అదంతా తిన్నాం కదా, ఇంకా నైట్కి అంత హెవీగా ఏం తినాలనిపించలేదన్నమాట. ఇంకా ఇక్కడ సోడా తాగుతూ అలా కూర్చొని కాసేపు అలా మాట్లాడుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా రాజస్థాన్ తాత వాళ్ళది షాప్ ఉంది. సో ఇంకా అలా నదీం అయితే అతనితో మాట్లాడుతూ ఉన్నారు ఆ తాతతోటి. ఇంకా నేనైతే ఇక్కడ సోడా అయితే తాగుతూ కూర్చున్నాను అనమాట. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. Until then bye friends, bye.